సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన హడావిడి అంతా ఇంత కాదు. దాదాపు ఒక 6 నెలలకు పైగా సోషల్ మీడియా అరెస్టులే చూసాం. సోషల్ మీడియాలో అప్పట్లో పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ వరుస పెట్టి లిస్టు ప్రకారం అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికీ ఆ అడపాదడపా కేసులు అయితే నడుస్తున్నాయి, చాలామంది జైళ్లలో మగ్గుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఈ సోషల్ మీడియా అరెస్టులకు సంబంధించిన వ్యవహారంలో కీలకంగా పనిచేసిన యాక్ట్ ఏదైనా ఉంది అంటే BNS 111, భారత న్యాయ సంహిత 111 చట్టం. అయితే ఇందులో ప్రధానంగా దీన్ని ఎలాగ అంటే BNS 111 యాక్ట్లో ఉన్నవేంటి, చాలా వరకు కిడ్నాప్, దోపిడీ, ఆక్రమణ, అవినీతి, సైబర్ క్రైము ఇవన్నీ కూడా ఆ సెక్షన్ పరిధిలోకి వస్తాయి. అయితే ఇది సైబర్ క్రైమ్లోకి పరిధిలోకి వస్తుంది అనేది కాకపోతే ఇప్పుడు అదే ఇది ఎంతవరకు వ్యవస్థీకృత నేరంగా పరిగణించవచ్చు, పోస్టు పెట్టని దాన్ని ఆ కేసు పెట్టచ్చు అనేది ఇప్పుడు హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అయితే ఒకటి, పోస్టులు పెట్టిన వాళ్ళైతే ఉపేక్షించద్దు, వాళ్ళైతే క్షమించకూడదు, చర్యలు తీసుకోవాలి. కానీ ఎంతవరకు వ్యవస్థీకృత నేరస్తులుగా పరిగణలో తీసుకోవాలి వాళ్ళని, అదే క్లారిటీ ఇమ్మంది. దీనికి సంబంధించి ఒక క్లారిటీ అడిగింది. అంటే రెండు, ఒకటి ఏంటంటే పర్సెప్షనల్ బెనిఫిట్, అలాగే రెండోది మెటీరియల్ బెనిఫిట్. ఇప్పుడు పర్సెప్షనల్ బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఎవరికి వాళ్ళు ఒక పోస్ట్ పెట్టి వాళ్ళు పొందే అనుభూతి, ఒక రకంగా మానసిక ఆనందం, అది ఉంటుంది ఖచ్చితంగా సోషల్ మీడియా పోస్ట్ అంటే. అంతే తప్ప మెటీరియల్ బెనిఫిట్ ఎక్కడ ఉంటుంది? ఇది ఇక్కడ అదే అడిగింది. ద్రవ్య సంబంధిత ప్రయోజనం అంటే అందులో పెట్టడం వల్ల ద్రవ్య సంబంధిత అంటే ఎక్కడైనా డబ్బులు తీసుకొని ఆర్థిక ప్రయోజనం పొంది అలాగే ఏమన్నా ఉందా ఇక్కడ, అదే అలా అయినప్పుడు ఖచ్చితంగా అది సైబర్ నేరం కింద దాన్ని పరిగణలో తీసుకోవచ్చు. ఇదే క్లారిటీ ఇమ్మంది కోర్టు. 26వ తేదీకి అయితే వాయిదా వేసింది తదుపరి విచారణని. ఇప్పుడు ఏం చెప్తారు సోషల్ మీడియా పోస్టుల గురించి అనేది అంటే ఇక్కడ ఒకటి, సోషల్ మీడియా పోస్టులు పెట్టడం ప్రధానంగా కీలకమైన అంశం ఏంటి అంటే స్వేచ్ఛ. ఇక్కడ స్వేచ్ఛను, వ్యక్తి స్వేచ్ఛను కూడా హరించకూడదు చట్టం ప్రకారం. మాట్లాడడం అనేది వ్యక్తి స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ. ఆ భావ వ్యక్తీకరణను కిల్ చేసే శక్తి ఎవరికీ లేదు. ఎందుకంటే అది స్వేచ్ఛను హరించడమే అవుతుంది. అది భావ వ్యక్తీకరణలో భాగంగా వాళ్ళు మాట్లాడితే అందులో శృతి మించకూడదు మళ్ళీ. అలాగని చెప్పి అంటే ఒకటి, రాజకీయాల్లో ముందు ఉండేవి విమర్శలు, ఆరోపణలు. ఆ విమర్శలు శృతి మించినప్పుడు ఖచ్చితంగా దోషం అనేది పెరిగినప్పుడు ఖచ్చితంగా అందులో అశ్లీలం అనేది కనుక పెరిగితే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. లేదు ఈ విమర్శించడమే తప్పు, ఆరోపించడమే తప్పు అంటే కనుక అన్నీ తప్పులు అవుతాయి, ఇంకెవరూ మాట్లాడకూడదు. అది ఖచ్చితంగా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు భంగం కలిగినట్టే అవుతుంది. ఇప్పుడు ఇదే ఈ నేపథ్యంలోనే ఎంతవరకు ఈ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం అనేది వ్యవస్థీకృత నేరం చెప్పండి అంటూ ఇప్పుడు కోర్టు అయితే ప్రశ్నించింది. మరి దానికి ఎలాంటి సమాధానం చెప్తారు, అవసరమైతే ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఫైనల్గా ఏం జరుగుద్ది అనేది ఇంక వేచి చూడాలి.